అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం అంటే ST Employees Association of All India తరఫున ఈ రోజున అనగా 2024 డిసెంబర్ 15వ తారీఖున ఆదివారం ఏలూరు జిల్లాలోని ముఖ్య కేంద్రమైన ఏలూరులో ఉన్న గిరిజన భవన్లో ఈరోజు ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఆ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే 2025 డైరీ ఆవిష్కరణ ఒకటి, రెండవది ప్రజాప్రతినిధులకి సన్మానం, మూడవది చీరల పంపిణీ, పేద పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చీరల పంపిణీ, అదేవిధంగా భారత రాజ్యాంగం యొక్క ఆవిష్కరణ, అదేవిధంగా చిన్నపిల్లలకి జామెట్రీ బాక్స్ ఇచ్చే కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ఏలూరు స్థానిక గౌరవ శాసనసభ్యుల వారు బడేటి చంటి గారు ఇచ్చేశారు. అదేవిధంగా రెడ్డి అప్పలనాయుడు గారు, వారు ఆర్టీసీ రీజనల్ చైర్మన్ గారు, వారు ఇచ్చేశారు. అదేవిధంగా ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా యొక్క జడ్పీ చైర్పర్సన్ గారు మేడం గారు శ్రీమతి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు కూడా ఇచ్చేశారు. వారు ఇచ్చేసి ఈరోజు డైరీ ఆవిష్కరణ చేశారు, భారత రాజ్యాంగ ఆవిష్కరణ చేశారు, పేద మహిళలకి చీరలు పంపిణీ చేశారు, చిన్న పిల్లలకి వారు ఈ రోజున ఇక్కడ జామెట్రీ బాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఈ సమావేశానికి అటెండ్ అయ్యారో వారి అందరి సంతకాన్ని ఆటోగ్రాఫ్ రూపంలో ఇక్కడ ఏర్పాటు చేసిన ఏదైతే ఒక వైట్ షీట్ ఉందో, ఇక్కడ వైట్ షీట్ ఏదైతే ఉందో ఆ వైట్ షీట్ మీద అందరూ కూడా ఆటోగ్రాఫ్ పెట్టడం జరిగింది. ఆటోగ్రాఫ్ ఏదైతే ఉందో దీన్ని స్కాన్ చేసుకుని నెక్స్ట్ ఇయర్ డైరీ ఏదైతే ఉందో ఆ డైరీలో పబ్లిష్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు ఇంకా కొన్ని కార్యక్రమాలు జరగడం జరిగింది. ఆ కార్యక్రమాలు ఏంటంటే ఎవరైతే ఇక్కడ హాజరయ్యారో మీటింగ్కి వాళ్ళు లక్కీ డిప్ తీయడం జరిగింది. 10 మంది విజేతలుగా నిలిచారు, వారికి బహుమతులు కూడా పంచడం జరుగుతుంది. అదేవిధంగా దాంతో పాటు ఒక్కసారి మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ అందరం కూడా గ్రూప్ ఫోటో తీసుకున్నాం, అదే విధంగా ఒక వీడియో తీసుకున్నాం. ఈ రోజు ఎవరైతే పెళ్లి రోజులు ఉన్నాయో, ఎవరు పుట్టినరోజులు ఉన్నాయో వాళ్ళ కేక్ కటింగ్ కోసం ఇక్కడ కేక్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ కేక్ కటింగ్ కూడా జరుగుతుంది. అయితే ఈ రోజున ఈ డైరీ ఆవిష్కరణలో ఏలూరులో స్థానికంగా స్థానిక ప్రజాప్రతినిధులు మనం ఏం కోరుతున్నామంటే ఏలూరులో ST Employees Association of All ఇండియాకి సంబంధించి దయచేసి మీరు ఒక స్థలం కేటాయించండి సార్, అదే కూడా బిల్డింగ్ కట్టించేవండి.
ఈ రోజున ఆదివాసుల్లో అక్షరాస్యత శాతం అనేది 46%గానే ఉంది. ఇది 2011 లెక్కల ప్రకారం 100కి 100% ఆదివాసీలు అక్షరాస్యులు కావాలని చెప్పేసి మేము ఒక ఎయిమ్ తీసుకున్నాము. ఈ ఎయిమ్ని ఫుల్ఫిల్ చేయడంలో ప్రభుత్వానికి మేము సహకరిస్తాము. మీరు ఒక 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఒక టార్గెట్గా తీసుకుని ఈ యొక్క ఆదివాసుల యొక్క సంపూర్ణ అక్షరాస్యతని మీరు సాధించాలి, మేము కూడా సహకరిస్తామని చెప్పడం జరిగింది. దాంతోపాటు దేశవ్యాప్తంగా ఉద్యోగాలు చేసే ఉద్యోగులు, ఎస్టీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ దేశ అభివృద్ధి కోసం, రాష్ట్రాల అభివృద్ధి కోసం మీరు కష్టపడి పనిచేయండి. మీ ఆఫీసర్స్ అందరితో కూడా మీరు కలివిడిగా ఉండండి, మీ కొలీగ్స్తో మీరు కలివిడిగా ఉండండి చెబుతూ, ఒకవేళ మీకు ఏదైనా సమస్యలు వచ్చినట్లయితే, ఏ రకమైన సమస్య అయినా కూడా, అంటే ప్రమోషన్లో సమస్య ఉన్నా, సర్వీస్ మ్యాటర్స్లో సమస్య ఉన్నా, లేకపోతే ఏసీబీ కేసులు ఉన్నా, విజిలెన్స్ కేసులు ఉన్నా, ఎటువంటి సమస్య ఉన్నా కూడా మీరు మా దృష్టిలోకి తీసుకురండి. ఈ సంఘం ప్రభుత్వంతో మాట్లాడి ఆ సమస్యల్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. ఇది ఈ రోజు జరిగిన కార్యక్రమం. ఇప్పుడు మనం వీడియోలో మాట్లాడుతున్నాం. మీరందరూ కూడా ఒకసారి జై భీమ్ జై భారత్ అనండి, మీ వీడియోలో వస్తారు. జై భీమ్ జై భారత్, జై భీమ్ జై భారత్, జై భీమ్ జై భారత్. ఈ రోజు ఏదైతే 2025వ సంవత్సరం డైరీ ఆవిష్కరణ ఏలూరులో జరిగిందో, ఈ రోజు నుంచి ప్రారంభించి 100 చోట్ల డైరీ ఆవిష్కరణ చేయాలి. కాబట్టి ఇక్కడ విచ్చేసిన నాయకులందరూ మేము కోరేది ఏంటంటే, మీరు మీ మీ ప్రాంతాల్లో డైరీ ఆవిష్కరణ చేయండి, మీకు మేము కావాల్సిన డైరీలు పంపిస్తాం. Thank you very much, thank you. అలాగే.